ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వయసు రాకుండానే మోకాళ్ళ నొప్పులు ఈ రోజుల్లో వచ్చేసి చాలామంది నడవటానికి, తిరగటానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా చేసేది లేక వేరే మార్గం లేదన్నట్టుగా ఆపరేషన్కి వెళ్ళి దాని ద్వారానే ఉపశమనం పొందే ప్రయత్నం చేస్తున్నారు. మరి అలాంటి రకరకాలుగా ఇబ్బంది పడుతున్న మోకాళ్ళ నొప్పులు ఒబిసిటీ వల్ల అవ్వచ్చు, జాయింట్లో ఇన్ఫ్లమేషన్ వల్ల కీలు మార్పిడి చేయించుకోవాల్సిన స్థితి రావచ్చు. మరి కొంతమందికి ఇలా కాకుండా బాడీలో పెయిన్స్ బాగా ఉంటాయి, కండరాల నొప్పులు, పాదాల నొప్పులు, ఇట్లా అనేక రకాల నొప్పులతో పని చేసుకోవటానికి వాళ్ళ శరీరం సహకరించక పెయిన్ కిల్లర్స్తో మేనేజ్ చేస్తూ కాస్త దినచర్యని గడుపుతుంటారు. ఇట్లా దీర్ఘకాలికంగా నొప్పులకి పెయిన్ కిల్లర్స్ వాడారు అంటే అది కిడ్నీల మీద, హార్ట్ మీద, లివర్ మీద చాలా సైడ్ ఎఫెక్ట్స్ని కలిగిస్తూ ఉంటాయి. పొట్టా ప్రేగుల్లో కూడా గుడ్ బ్యాక్టీరియాలు బాగా డ్యామేజ్ అయిపోయి అనేక రకాల మార్పులు వచ్చేస్తూ ఉంటాయి. అంటే నొప్పులకి పెయిన్ కిల్లర్స్, ఆపరేషన్లే పర్మనెంట్ సొల్యూషన్ లాగా ఎక్కువ మంది తెలియక భావిస్తూ ఉంటారు. కానీ మీరు మారితే మీ మోకాళ్ళ నొప్పులను సర్జరీ కూడా వెళ్లకుండా పూర్తిగా తగ్గించుకోవచ్చు. మీ శరీరంలో వచ్చే ఇతర కండరాల నొప్పుల్ని, ఇతర నరాల నొప్పుల్ని, పాదాల నొప్పుల్ని, ఇట్లా బాడీలో ఎక్కడ పెయిన్స్ ఉన్నా న్యాచురల్గా తగ్గించుకునే మార్గం న్యాచురోపతి. అలాంటి వాటిలో ముఖ్యంగా ఎక్కువ మందిని ఇబ్బంది పెడుతున్నది ఒబీసిటీ. ఒబీసిటీ వల్ల ఏమవుతున్నది, మోకాళ్ళ మీద భారం బాగా పడుతున్నది. మీరు ఇరవై పాతిక కేజీలు ఎక్కువ ఉన్నారు, ఆ పాతిక కేజీలు మీ మోకాలు అదనంగా రోజు మోయాలి. ఐదు వేల అడుగులు, పదివేల అడుగులు సుమారుగా అందరు నడుస్తుంటారు. పదివేల సార్లు ఇరవై కేజీలు, ముప్పై కేజీలు అదనంగా మోయాలంటే ఎన్నాళ్ళు మోస్తాయండి? అందుకని వీళ్ళకి మోకాళ్ళ నొప్పులు తగ్గాలి, బరువు తగ్గాలి. వీటితో పాటు ఈ లావు అవటం వల్ల వచ్చిన షుగరు, బీపీ లాంటివి కూడా తగ్గాలి. వీళ్ళ పని సామర్థ్యం పెరగాలి. వీళ్ళలో వచ్చిన ఇతర మజిల్ పెయిన్స్ లాంటివి ఉంటే అలాంటివి తగ్గాలి. అలాగే మోకాళ్ళ భాగంలో వచ్చిన ఇన్ఫ్లమేషన్ పోయి వాపు తగ్గి అలాంటి చోట ఆ కండరాలు బలపడి మళ్ళీ మీరు సాధారణంగా కింద కూర్చొని లేచి మళ్ళీ పనులు చేసుకునే స్థితి మీకు రావాలి. అలాంటి దాన్ని అందించడానికి న్యాచురోపతి విధానం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలవాట్లు మార్చుకోవటం, ఆహార నియమాలు మార్చుకోవటం పర్మనెంట్ సొల్యూషన్. మోకాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు ఉన్న వారికి ప్రత్యేకంగా ఇట్లాంటి నొప్పుల నుంచి నివారణ camp, special camp forty five days to sixty days ఏర్పాటు చేస్తున్నాం. కోవిడ్కి ముందు ఇలాంటి క్యాంపు ఉండేవి, కానీ అప్పటి నుంచి మళ్ళీ పెట్టకుండా ఇప్పుడు మళ్ళీ మోకాళ్ళ నొప్పులు ఉన్న వారికి ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం నుంచి చాలామంది అడుగుతున్నందువల్ల ఆశ్రమంలో బెడ్ కెపాసిటీ కూడా కొంచెం ఇంక్రీజ్ అవ్వటం వల్ల కొంతమందికి ఇలాంటి క్యాంపు ఇస్తే బాగుండని ప్లాన్ చేస్తున్నాం. అలాంటి క్యాంపులో ఇక్కడ చేరిన వారికండి స్పెషల్గా వ్యాయామాలు ఒక గంట సేపు చేపిస్తారు మోకాళ్ళ నొప్పులకి. అంటే వీళ్ళకి భారం పడకుండా ఆ భాగంలో జిగురుత్పత్తిని పెరిగి మరి కార్టిలేజ్ డ్యామేజ్ని నివారించడానికి, ఇన్ఫ్లమేషన్ తగ్గి అక్కడ వాపుని తగ్గించడానికి లూజనింగ్ వ్యాయామాలు ఉంటాయి, టైటనింగ్ వ్యాయామాలు ఉంటాయి. మన ఆరోగ్యాలయంలో యోగా హాల్లో పెయిన్ రిలీఫ్ డిపార్ట్మెంట్ అనమాట.
ఇక్కడ doctors, yoga masters, trainee doctors, థెరపిస్టులు అందరూ ఉండి దగ్గరుండి ఇట్లాంటి వాటికి స్పెషల్గా రోప్స్తోను, పిల్లోస్తోను, స్టిక్స్తోను, కొన్ని వ్యాయామాల రూపంలోను, ఇలాంటి వాటిని సపోర్ట్తోనూ కొన్ని ఎక్విప్మెంట్ల సహాయంతో కూడా ఇట్లా చేస్తారు. ఫిజియోథెరపీ కూడా స్పెషల్గా ఉంటుంది. కానీ ఫిజియోథెరపీ కూడా ఇక్కడ ఆశ్రమంలో ఎవ్వరికీ ఛార్జ్ చేయరు. పెయిన్ రిలీఫ్ యోగా అన్నీ దగ్గరుండి ఒక గంట సేపు చేయించినా కానీ ఎవ్వరికీ ఛార్జ్ చేయరు. అంటే అలాంటి సర్వీసెస్ అందరికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. కానీ ఇలాంటి వారికి main fasting, juice fasting, fruit fasting ఇట్లాంటి ఎక్కువ రోజులు చేస్తే కీళ్ల సందుల్లో ఉన్న వాపు, ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గి నొప్పులు భలే తగ్గుతాయి. ఉప్పు లేని భోజనం అసలు నొప్పులకు పూర్తిగా పర్మనెంట్ సొల్యూషన్ అందిస్తుంది. ఆశ్రమంలో ఉప్పు నూనె లేకపోయినా టేస్ట్గా తినే ఆహారాన్ని అందిస్తారు. ఇంటికి వెళ్ళాక ఎట్లా వండుకోవాలి ట్రైనింగ్ ఇస్తారు. ఇట్లా కీళ్ళ నొప్పుల గురించి స్పెషల్ క్లాస్ కూడా ఈ క్యాంపులో చేరిన వారికి వారానికి రెండు మూడు క్లాసులు వీటికి స్పెషల్గా అందించే ప్రయత్నం చేస్తారు. ఇట్లాంటి ఎందుకంటే దాని మీద కీళ్ళు, జిగురు, బొక్కలు ఎందుకు కరిగిపోతాయి, ఇన్ఫ్లమేషన్ ఏంటి, కార్టిలేజ్ ఎందుకు దెబ్బతింటుంది, ఇవన్నీ నేర్పిస్తారు. కాబట్టి ఇలాంటి న్యాచురోపతి మార్గం ద్వారా కీళ్ళ నొప్పులు అంత బాగా తగ్గుతాయి. మీకు సర్జరీ వరకు వెళ్ళక్కర్లేదు. ఒకవేళ సర్జరీ అని చెప్పారు, మీకు అప్పుడే వెళ్ళటం ఇష్టం లేదు, ఏజ్ ఇంకా రాలేదు, లేకపోతే లావు ఎక్కువ ఉన్నారు, ఒక సంవత్సరం, రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు మీరు పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. స్ట్రిక్ట్గా ఫాలో అయితే ఆపరేషన్ పదేళ్ళైనా గంటేసేయచ్చు మీరు. కాబట్టి అలాంటి మంచి ఫలితాలు ఈ న్యాచురోపతి విధానంలో వస్తాయి. మన ఆశ్రమంలో చేరి ఎక్కువ రోజులు ఉన్న వారి అనుభవాలు ఇక్కడ వినండి. మోకాళ్ళ నొప్పులు ఎంత బాగా వాళ్ళకి తగ్గుతాయో. నడవలేని వారు కాస్త వచ్చేటప్పుడు వీల్ చైర్లోనూ లేకపోతే వాకర్తో వస్తారు. ఇప్పుడు చూడండి ఎట్లా ఆశ్రమంలో పది రౌండ్లు ఇరవై రౌండ్లు నేను వేస్తున్నానండి. వాళ్ళ అనుభవాలు మీరు వినండి.
నమస్తే, నా పేరు శ్రీనివాసరాజు అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను హైదరాబాద్లో ఇంజనీరింగ్ కాలేజీలో ప్రొఫెసర్గా చేసేవాడిని. ఇది నాకు కొద్దిగా మడమల నొప్పులు, తర్వాత బ్యాక్ పెయిన్, తర్వాత చేతుల నొప్పులు ఉండేవి. అలాగే బీపీ కూడా కొద్దిగా బోర్డర్లో ఉండేది. సరే, మనం ఈ ఆహార నియమాలు పాటిద్దాం కనీసం ఇప్పటి నుంచైనా అని చెప్పే ఉద్దేశంతో, కానీ వచ్చి ఇక్కడ చూసిన తర్వాత అసలు ఒక ఏదో వేరే ప్రపంచంలోకి వెళ్ళినట్లుంది. అందులో ఆయన తీసుకున్న ఇంట్రెస్టు, ప్రతి ఒక్క ఐటము ఆయన డెవలప్ చేసింది ఇక్కడ సత్యనారాయణ రాజు గారు. అందులో ఇక్కడ వాళ్ళు పాటించే ఆహార నియమాలు కానీ, ఈ తర్వాత ఈ రకరకాల ట్రీట్మెంట్స్ ఇవన్నీ కూడా చాలా తక్కువ ధరలో అందరికీ అందుబాటులోకి వాళ్ళు తెచ్చారు. నేను నా బిఎంఎస్ బాడీ మాస్ ఇండెక్స్ కానీ, తర్వాత బీపీ కానీ, తర్వాత వేరే ఈ అరుగుదల కానీ, ఏవి చూసినా, ఫ్రీ మోషన్ కానీ, ఏదైనా ఏది చూసినా కానీ అన్నిట్లో ఊహించిన దానికంటే ఎక్కువ ఇంప్రూవ్మెంట్ కనిపించింది. కాబట్టి ఈ యొక్క ఎక్స్పీరియన్స్ తోటి నేను ప్రతి ఒక్కళ్ళకి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఎంత బిజీగా ఉన్నా, మీకు ఏ విధమైన మీకు ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, మీరు ఒక్క పదిహేను రోజులు వచ్చి వెళితే కనుక వీటిని అన్నీ పాటించలేకపోయినా కొద్దిలో కొద్దిగానే పాటిస్తే తప్పకుండా మీ ఆరోగ్యం బాగుపడుతుంది అని చెప్పే ఉద్దేశంతో.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వినీల. నా నేను sub inspector of police C I D A P డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. నేను కడప నుంచి వచ్చాను. I came here for weight loss and నాకు ఈ సర్వైకల్ స్పాండిలైటిస్ పెయిన్ కూడా ఉంది. అండ్ ఆల్సో సైనసైటిస్ ప్రాబ్లం కూడా ఉందన్నమాట. సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత డాక్టర్ అంజనా గారు, మా డాక్టర్ గారు, సో తన ఎంకరేజ్మెంట్తో నేను seventeen days lemon honey fasting చేశాను and five days juice fasting చేశాను. So I reduced my weight up to eight point three kgs as of now today. So A problem లేకుండా మంచి హెల్తీగా ఇక్కడ నుంచి వెళ్తున్న ఫీలింగ్ అయితే నాకు అనిపిస్తుంది. రియల్లీ సూపర్బ్ అండి. ఇక్కడ ట్రీట్మెంట్స్ కానీ, ఇక్కడ లెక్చర్స్ కానీ, రాజుగారి లెక్చర్స్ మనకి చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తాయి. అండ్ బయటికి వెళ్ళిన తర్వాత ఎలా ఫాలో అవ్వాలి ఏంటి అనిపిస్తుంది. విశాల మేడం గారి లెక్చర్స్ అయితే అంటే I mean ఎంత పేషెన్స్గా ఉండాలి ఏంటి అనేది కూడా మేడం గారి లెక్చర్స్ ద్వారా మనం మోటివేట్ అయ్యి రియలైజ్ అవుతాము. అండ్ ఆల్సో కుక్కరీ క్లాసెస్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ప్రెమిసెస్, ఎన్విరాన్మెంట్ అసలు ఎంత బాగుంటుంది, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే మనం చెప్పలేమన్నమాట. సో నా నా ఒపీనియన్ ప్రకారం ఈ ఆశ్రమం గురించి my feeling is luxury resort without food and but with more health benefits. So really nice అండి. ఎట్లా మనం బయటికి వెళ్ళాలి, ఎట్లా మనం సర్వైవ్ అయితే బాగుంటుంది, ఈ మనం రెగ్యులర్గా తినే బయట ఫుడ్స్ ద్వారానే మన హెల్త్ అంతా మనం లాస్ అవుతున్నాము. ఆ ఆ బ్యాడ్ హ్యాబిట్స్ వల్లే మనము ఇలా అన్ని డిసీజెస్కి మనం కారణం అనేది మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. So I'm very happy. నేను ఇక్కడికి రావడం నా అదృష్టం అనుకుంటున్నాను. మేము ఇప్పుడు మా ఫ్యామిలీలో త్రీ మెంబర్స్ అనమాట. ఆల్రెడీ మా హస్బెండ్ వచ్చి వెళ్ళారు, ఇప్పుడు నేను మా సిస్టర్ ఇన్లా ఇద్దరం వచ్చాము. We all are very happy.
నా పేరు సురేందర్ అండి. మేము కరీంనగర్ నుండి వచ్చాము. యాక్చువల్లీ మా మదర్ కోసం అని వచ్చాము. మా మదర్కి sciatica, back pain, cervical problem ఉండే. సో దాని గురించి అని వచ్చాము. సో ఇక్కడ చాలా రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయని తెలిసింది. సో ఇక్కడికి వచ్చాక చాలా మా మా మదర్కి ఫిఫ్టీన్ డేస్లో చాలా రిలీఫ్ వచ్చింది. ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ తగ్గిపోయింది. సో ఇంకొక వన్ మంత్ అలా మనం ఇంటికాడ ఇక్కడ వీళ్ళు చెప్పిన విధానం పాటిస్తే అండ్ వాళ్ళు చెప్పే పెయిన్ యోగా థెరపీ కానీ డిఫరెంట్ ఎక్సర్సైజెస్, యోగా ఇవి చేసుకోవడం వల్ల ఇంకో వన్ టూ మంత్స్లో కంప్లీట్గా తక్కువ అవుతుందని నేను అనుకుంటున్నాను.
మరి చూశారు కదా, కొత్త జీవితాన్ని న్యాచురోపతి విధానం వాళ్ళకి ప్రసాదిస్తుంది. ఒక లావు మోకాళ్ళ నొప్పుల కోసం మీరు చేరినప్పుడు కూడా మీరు వద్దన్నా మీకు షుగర్ తగ్గిపోతుంది మాత్ర లేకుండా. ఇక్కడ మీకు వద్దన్నా బీపీ మందులు లేకుండా బీపీ నార్మల్ అయిపోతుంది. ఫ్యాటీ లివర్ ఉంది అది తగ్గుతుంది. పొట్టాప్రేగుల సంబంధమైన సమస్యలు ఉన్నాయి అవి తగ్గుతాయి. కొలెస్ట్రాల్ ఉంది అది తగ్గిపోతుంది. ఒక విధానంలో ఎన్ని లాభాలు చూసారా? ఒక దెబ్బకు ఒక పిట్ట, ఒక దెబ్బకు రెండు పిట్టలాగా కాకుండా ఒక విధానానికి అన్ని లాభాలు. కాబట్టి అలాంటి న్యాచురోపతి విధానంలో మీరు ఈ forty five days sixty days long క్యాంపులో చేరదలుచుకున్న వారికి ఏ రకమైన బాడీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు ఇట్లా ఉన్నవారికైనా సరే ఈ క్యాంపు బాగా ఉపయోగపడుతుంది. మన ఆశ్రమంలో మరి forty five days, sixty days మోకాళ్ళ నొప్పులు, ఇతర భాగాల్లో నొప్పులు ఉన్న వారికి స్పెషల్ క్యాంపులో చేరదలుచుకుంటే అరవై రోజులు ఉన్నారనుకోండి, నాన్ ఏసీ అకామిడేషన్, ముగ్గురు నలుగురు కలిసి ఉండే షేరింగ్ రూమ్స్ ఉంటాయండి. అలాంటి వాటిలో అయితే పద్నాలుగు వందల యాభై రూపాయలు ఒక రోజుకు పడుతుంది. మామూలుగా రెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకుంటే కానీ మెయింటెనెన్స్ రాదు ఆశ్రమాన్ని. కానీ ఇప్పుడు మీకు దగ్గర దగ్గర వెయ్యి రూపాయలు తగ్గించి హెల్ప్ చేసినట్టు ఒక రోజుకి, అంత తక్కువ ఫెసిలిటీ. అదే ఇద్దరుండే షేరింగ్ రూమ్స్లో పదిహేను వందల ఎనభై మూడు రూపాయలు పడుతున్నది అరవై రోజులుంటే. ఏసీ అకామిడేషన్లో కావాల్సిన వారికి కూడా అట్లా ఉంటుంది. మీరు కూడా కనుక్కుంటే ఈ వివరాలు అక్కడ ఇస్తారు. అట్లాగే ఫార్టీ ఫైవ్ డేస్ ఉండేవారికి అరవై రోజులు ఇచ్చిన వారికి అంత డిస్కౌంట్ ఇవ్వకుండా ఇంకొంచెం డిస్కౌంట్ తగ్గించి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ముగ్గురు నలుగురు ఉండే రూములకి పదహారు వందల రూపాయలు పర్ డే పడుతుంది. ఇద్దరుండే రూములకి పదిహేడు వందల యాభై ఆరు రూపాయలు పర్ డే పడుతున్నది అనమాట. అలా అందించి ఈ న్యాచురోపతి విధానం ద్వారా ఇట్లా జబ్బులు తగ్గుతాయని ఇక్కడి నుంచి ఫాలో వెళ్ళిన వారు చూస్తే ఎంతోమందిలో మార్పు వస్తుంది కదా. అలా న్యాచురోపతిని ప్రమోట్ చేయటానికి ఇలా లాంగ్ క్యాంప్స్ పెట్టి డబ్బులు బాగా తగ్గించి ఎక్కువ ఫెసిలిటీని అందించాలనే ఉద్దేశంతో ఇట్లా చేస్తున్న క్యాంప్స్ కాబట్టి, అట్లాగే ఏసీ అకామిడేషన్ కావాల్సిన వారు కూడా మన ఆశ్రమం number zero eight six three two triple three triple eight నెంబర్కి సంప్రదించి వివరాలు పొందగలరు. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదహారు నుంచి క్యాంప్ స్టార్ట్ అవుతున్నాయి, మళ్ళీ జూలై ఫస్ట్కి. అట్లా ప్రతి నెల ఒకటి పదహారు డేట్స్లో క్యాంప్ స్టార్టింగ్లో ఎప్పుడైనా సరే ఏ డేట్స్ అయినా మీరు బుక్ చేసుకుని రావచ్చు. మరి ఇలాంటి నొప్పుల నుంచి పూర్తిగా బయటపడాలనుకున్న వారికి న్యాచురోపతి మార్గం ఎంత చక్కగా ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.